ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏళ్ల తరబడి ఒక చర్చనీయాంశంగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసు విచారణ ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. ఇటీవల సీబీఐ కోర్టు ఆయన వ్యక్తిగత హాజరు కావాలన్న ఆదేశాలు, అందుకు వైఎస్ఆర్సీపీ అధినేత కట్టుబడి ఉండడం రాజకీయంగా తీవ్ర చర్చకు దారితీస్తుంది. కోర్టుకు హాజరయ్యే నిర్ణయం వల్ల కేసు విచారణ వేగవంతం కావడం వల్ల అది పార్టీకి నష్టమా లాభమా అనే దానిపై రాజకీయ విశ్లేషకులు రకరకాలుగా అంచనా వేస్తున్నారు. అయితే వ్యూహాత్మకంగా చూస్తే ఈ పరిణామం వైఎస్ఆర్సీపీకి ఒక రాజకీయ అస్త్రంగా మారే అవకాశం ఉందని చెప్పవచ్చు. ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరు కావడం గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలనపై ప్రభావం చూపుతుందని, భారీ భద్రత కారణంగా ప్రజాధనం వృధా అవుతుందని మినహాయింపుకు తీసుకున్నారు. కానీ ఇప్పుడు ప్రతిపక్ష నేతగా మినహాయింపు కోసం ప్రయత్నించకుండా కోర్టు ఆదేశాలను గౌరవించి హాజరు కావడం ద్వారా ప్రజల్లో న్యాయ వ్యవస్థపై గౌరవం మరియు కేసులను ఎదుర్కొనే ధైర్యం అనే సానుకూల సంకేతాలు పంపేందుకు అవకాశం ఉంది. ఈ కేసు రాజకీయ కక్షతో పెట్టిందని మొదటి నుంచి చెబుతున్న వైఎస్ఆర్సీపీ ఇప్పుడు కోర్టుకు హాజరై న్యాయ పోరాటాన్ని బలంగా కొనసాగించడం ద్వారా ఆ రాజకీయ కక్ష వాదనలు మరింత బలోపేతం చేయవచ్చు. సీబీఐ ప్రత్యేక కోర్టులో విచారణ ఎలా సాగే అవకాశం ఉంది? ముఖ్యంగా క్విడ్ ప్రో కో ఆరోపణలకు సంబంధించిన కీలక సాక్ష్యాలు, మాజీ బ్యూరోక్రాట్లు లేదా కంపెనీల ప్రతినిధులు విచారణ వేగవంతం కావచ్చు. కంపెనీలో అధికార ప్రీమియాలతో జరిగిన పెట్టుబడులు, ప్రభుత్వ నిర్ణయాలు వంటి మధ్య లంకెలపై సీబీఐ తరపు న్యాయవాదులు మరింత గట్టిగా పెట్టుబడులు కేవలం వ్యాపార లావాదేవీలని, వాటికి ప్రభుత్వ నిర్ణయాలకు సంబంధం లేదని నిరూపించేందుకు ప్రయత్నిస్తారు. ముఖ్యంగా ప్రతిఫలం రుజువు చేయడం సీబీఐకి పెద్ద సవాల్గా మిగలవచ్చు. ఈ కేసు బెయిల్ రద్దు చేయాలని దాఖలైన పిటిషన్లపై కూడా కోర్టు ఈ నిర్ణయాన్ని త్వరగా వెల్లడించవచ్చు. దీనిపై ఎట్లాంటి సాక్ష్యాధారాలు లేవని, కోర్టు నిబంధనలు ఉల్లంఘించలేదని సమర్థించుకునేందుకు వైఎస్ జగన్ తరపు లాయర్లు ప్రయత్నించడం అవకాశం ఉంది. ఈ కేసు విచారణ ఎంత ఎక్కువ సమయం తీసుకుంటే అంతగా వైఎస్ఆర్సీపీ ఈ అంశాన్ని రాజకీయ సానుభూతిగా మార్చుకునేందుకు అవకాశం ఉంది. ప్రతిపక్షం చేస్తున్న దుష్ప్రచారం, కేంద్రంలోని రాష్ట్రంలోని ప్రభుత్వాలు తనను లక్ష్యంగా చేసుకుని ఆయన పదే పదే ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా ఓటర్లలో ఒక రకమైన త్యాగమూర్తి భావనను బలంగా నిలబెట్టుకునేందుకు అవకాశం ఉంది. సమర్థవంతమైన న్యాయ పోరాటం ద్వారా కేసులో సానుకూల ఫలితం వస్తే అధికార పార్టీకి ఒక పెద్ద రాజకీయ విజయంగా మారుతుంది. ఒకవేళ విచారణలు ఇంకా సాగుతున్నా ఆ కోర్టును వెళ్లే ప్రతిసారి పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహం పెరిగి ఆ నాయకుడు దేనికి భయపడరు అనే భావన బలంగా నాటుకునే అవకాశం ఉంది. మొత్తం మీద సీబీఐ కోర్టులో జగన్ హాజరు అనేది వైఎస్ఆర్సీపీ రాజకీయ వ్యూహాల్లో ఒక ప్రధాన అంశంగా మారే అవకాశం ఉంది. ఇది కేసులను త్వరగా తేల్చేందుకు ఉపయోగపడడంతో పాటు ప్రజల దృష్టిని మళ్లించి పార్టీకి నమ్మకాన్ని పెంచే రెండు కత్తుల వ్యూహంగా పనిచేయగలదు.